తుక్కులూరు గ్రామం. నా పేరు అన్నే సురేష్ బాబు. ఇక్కడ రెండు వేల తొమ్మిదిలో జర్నలిస్టులకి లేఅవుట్ చేసి ఇక్కడ ఐదు సెంట్ల చొప్పున ప్లాట్లుగా విభజించడం జరిగింది. అప్పుడున్న పరిస్థితిని ప్రకారం జర్నలిస్టులు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉండారో వాళ్ళకి ఇవ్వగా ఇంకా మూడు ప్లాట్లు ఇక్కడ వేకెంట్ సైట్లు వేకెంట్ ప్లాట్లు ఉన్నాయి. ఆ వేకెంట్ ప్లాట్లలో ఈ తుక్కులూరు గ్రామానికి చెందిన రుద్రపాటి బాబు రాజేంద్ర ప్రసాద్ అనే అతను యూట్యూబ్ ఛానల్లో నిర్వహించుకుంటూ అధికారుల్ని, నాయకుల్ని అందరినీ నేను ఛానల్ నడుపుతున్నా, నేను ఏదైనా చేస్తానని చెప్పి అనే విధంగా బ్లాక్మెయిల్ చేసుకుంటూ ఈ స్థలాన్ని మిషన్ పెట్టి రెండు వేల ఇరవై నాలుగు ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మిషన్ పెట్టి బాగు చేయించడం జరిగింది. మేము గ్రామస్తులుగా ఇక్కడ ఇంకా స్థలాలు అందరి వారు ఉన్నారు, పేదలు ఉన్నారు ఇంకా బోలంతమంది. వాళ్ళకి ఇళ్ల స్థలాలు ప్రభుత్వం అన్నీ అందరికీ కొనివ్వాలంటే ఆర్థిక పరిస్థితులను బట్టి ఇబ్బంది అవుతుంది కనుక మేమేంటంటే గవర్నమెంట్ వేకెంట్ సైట్లని కబ్జా అయితే రేపు నిరుపేదల కోటాకి ఉండవనే ఉద్దేశంతో మేము దీన్ని ఆ రోజున ఆపటం జరిగింది. ఆ రోజు తహసీల్దార్ గారు విఆర్ఓ గారితో ఇక్కడ ఇది ప్రభుత్వ స్థలం ఆక్రమిస్తే శిక్షార్హులు అని చెప్పి బోర్డు పెట్టడం జరిగింది. మరలా దాన్ని కొన్నాళ్ళు ఊరుకుని ఆ విఆర్ఓ మారిపోయిన తర్వాత మళ్ళీ కొత్త విఆర్ఓ రాగానే ఇది మనం గత ఇరవై సంవత్సరాల నుంచి పాకలేసాం అది ఇది అని చెప్పి ఆ విఆర్ఓతో చెప్పడం జరిగింది. ఆయన చుట్టుపక్కల ఎంక్వైరీ చేసుకున్నాడు. ఎంక్వైరీ చేసుకుని ఇతను ఏమైనా ఇక్కడ ఈ ఏరియాలో ఉన్నాడమ్మా, ఇంతకుముందు ఏమైనా పాకలేసి ఇక్కడ నివసించారా ఏంటని వాళ్ళ ఎంక్వైరీ వాళ్ళు చేసుకున్నారు. అటువంటిది ఏం లేదని వాళ్ళ ఎంక్వైరీలో తేలింది. రీసెంట్గా తుక్కులూరు గ్రామానికి చెందిన కారుమంచి కిరణ్ అనే అతను ఆర్డీఓ గారికి అప్పటి అప్పటి సబ్ కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద సబ్ కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారికి ఎంక్వైరీ చేయమని రాయిగా వాళ్ళు ఎంక్వైరీ చేసుకుని ఇది ప్లాట్ నెంబర్ ట్వంటీ ఫోర్ ప్రభుత్వం కిందే ఉంది, వేకెంట్ సైట్ కింద ఉంది అని చెప్పి అతనికి ఎండార్స్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో బాబు రాజేంద్ర ప్రసాద్ ప్రసాద్ అనే అతను మేము ఈ స్థలాన్ని అడ్డుకుంటున్నాం అనే ఉద్దేశంతో నా మీద ఎస్సీ ఎస్టీ కేసు రిపోర్ట్ ఇచ్చాడు. దాని మీద వాళ్ళు పోలీసు వారు వాళ్ళ ఎంక్వైరీ వాళ్ళు చేసుకున్నారు. అది ఏం జరిగిందో తెలియదు. అతను ఏంటంటే ఎంతసేపు నేను యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నా అని అటు అధికారుల్ని ఇటు నాయకుల్ని బెదిరించడం, అదేమంటే కులం తీసుకురావటం. నా నేను నేను ఉండేదే బీసీలు ఎస్సీ ఎస్టీలతో నేను నేను ఉంటుంటా ప్రతిరోజు, నా నేను వాళ్ళతోనే ఉంటా, వాళ్ళతోనే మెలు మెలుగుతా. నాకు క్యాస్ట్ ఫీలింగో లేకపోతే ఇంకోటో ఇంకోటో అటువంటి ఇక్కడ ఉండవు అసలు. అతను క్యాస్ట్ తీసుకొచ్చి మరి ఈ విధంగా రిపోర్టర్లు ఉన్నారు, ప్రభుత్వ అధికారులు ఉన్నారు, అందరూ ఉన్నారు, అన్ని క్యాస్టులు ఉన్న జాబులు చేస్తున్నారు. కానీ ఇట్లా నేను యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నా, నేను ఏదైనా చేస్తానని చెప్పి కులం తీసుకొచ్చి బ్లాక్మెయిల్ చేయటం, రివాబ్ చేయటం. మరి మాకు మాకు రిపోర్టర్లు అందరూ తెలుసు, ఉద్యోగస్తులు అందరితో మేము ప్రతిరోజు పనులు వెళ్ళి పనులు చేయించుకుంటాం, అందరినీ మేము గౌరవిస్తాం, మమ్మల్ని గౌరవిస్తారు అందరూ. మాకు ఇటువంటి తేడాలు కానీ ఇటువంటి వేరియేషన్ కానీ ఎప్పుడూ లేదు అసలు. అతను ఆ కులం అనేది దాన్ని తీసుకురావటం అనేది చాలా బాధాకరమైన విషయం అది. ఎందుకంటే అది నిజంగా నీకు అన్యాయం జరిగి ఇది జరిగితే నువ్వు కులాన్ని తీసుకొచ్చి పెట్టవచ్చు, కానీ ఆ ఎస్సీ ఎస్టీ అనే పదానికి విలువ లేకుండా ఈ విధంగా ఫేకు రిపోర్ట్లు ఇచ్చి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసుకుంటూ ఈ విధంగా చేయటం, దీన్ని ఇప్పుడు ఇది మూడోసారి దీన్ని మళ్ళీ నిన్న రీసెంట్గా మళ్ళీ మిషన్ తీసుకొచ్చి బాగు చేయటం. అతను అతను వైసీపీ అభిమాని, ఓకే అవ్వచ్చు, వైసీపీ అభిమాని అయి ఉండి యూట్యూబ్ ఛానల్ నడుపుకుంటా నేను ఏదైనా చేస్తాను, రివాబ్ చేస్తానంటే ఎట్లా అవుద్ది? ప్రభుత్వ భూమి వాళ్ళు కొనాలంటే పేదలకు ఇవ్వాలంటే వాళ్ళంత భారంతో కూడుకున్న పని. మరి ఈ ఇవన్నీ రేపొద్దున పేదలకు ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఇది ఐదు సెంట్లు, రెండు సెంట్లున్నర, రెండు సెంట్లున్నర ఇస్తామంటే కళ్ళకత్తుకుని తీసుకునే వాళ్ళు ఉన్నారు. ప్రభుత్వం మూడు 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 సెంట్లు ఇస్తామని చంద్రబాబు గారు చెప్పారు, కానీ ఇది ఇద్దరికి ఇస్తామంటే తీసుకునే వాళ్ళు ముందుకు వచ్చే వాళ్ళు బోలంత మంది ఉన్నారు. మరి ఇక్కడ ఇక్కడ లబ్ధిదారులు ఇద్దరు లబ్ధి పొందుతారు. అలా ఈ వేకెంట్ సైట్లన్నీ ఇచ్చుకుంటా మళ్ళీ గవర్నమెంట్ ప్రభుత్వం భూమి కొనాలి, ఆర్థిక స్థోమ ఆర్థిక భారంతో కూడుకున్న పని. మరి ఇట్లా వేకెంట్ సైట్లన్నీ ఈ విధంగా కబ్జాకు గురైపోతే ప్రభుత్వం మీద భారం పడిపోతుంది. మరి గ్రామస్తులుగా మేము దీన్ని అడ్డుకుంటే ఈ విధంగా ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి బెదిరించి నేను యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నానని చెప్పి అందరినీ అటు ఉద్యోగస్తుల్ని ఇటు నాయకుల్ని అందరినీ బ్లాక్మెయిల్ చేసుకుంటా ఈ విధంగా కబ్జా చేయటానికి అతను ఏ ధైర్యంతో కబ్జా చేస్తున్నాడు అసలు? అసలు ఈ విధంగా మరి ఈ రిపోర్ట్లలో చాలామంది ఉన్నారు. నూజివీడులో నాకు తెలిసి నలభై మంది ఛానల్స్ కానీ రిపోర్ట్లు కానీ ఉన్నారు. మరి ఈ ఈ రిపోర్ట్లందరూ ఈ విధంగా నూజివీడు రూరల్ మండలంలో ఎనభై ఏళ్ళు ఉన్నాయి. ఎనభై ఏళ్ళలో ఈ విధంగా రిపోర్ట్లు అందరూ పడి తలా తలా ఊరు పంచుకుని కబ్జా చేస్తే అది ఎట్లా ఎట్లా అవుద్ది? మరి ఆ రిపోర్టర్ వృత్తికి కానీ జర్నలిస్టుల వృత్తికి కానీ న్యాయం చేసుకుంటూ అన్యాయం జరిగిన దగ్గర జర్నలిస్టులు దాన్ని ఎలుగెత్తి చూపిస్తున్నారు తప్ప ఈ విధంగా కబ్జా చేస్తే జర్నలిస్టులు విలువ కూడా పోద్ది. మరి దాన్ని అతను ఈ విధంగా చేసుకుంటూ పోతున్నాడని చెప్పి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రెవెన్యూ వారు ఎండార్స్మెంట్ ఇచ్చారు, ఇది ప్రభుత్వ భూమేనని. నిన్న మళ్ళీ ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ చేస్తే మళ్ళీ వీఆర్ఓ గారు వచ్చారు, చర్యలు తీసుకుంటామన్నారు. ఇంతవరకు చర్యలు లేవు. ఇప్పుడు ఆల్రెడీ ఇది ఇది మూడోసారి జరిగింది. అతను ఆక్రమించాడని తెలిసి ప్రూఫులతో సహా ఉండి అతని మీద చర్యలు తీసుకోకుండా ఉంటే రేపొద్దున ఇంకొకళ్ళు వస్తారు. ఈ విధంగా గ్రామంలో కలహాలు తగులు అవటం తప్ప సమస్యకు పరిష్కారం అవ్వదు. అతని మీద సీరియస్గా చర్య చర్య తీసుకోవాలి. అది ప్రూఫులతో సహా ఉన్నాయి. మీ ద్వారా నేను కోరేది ఏంటంటే ఇది ప్రభుత్వ భూమి అని రెవెన్యూ వారు తేల్చారు. అతను మూడోసారి దీన్ని ఆక్రమణ చేయటం, ఆక్రమణ చేశారని చెప్పి కంప్లైంట్ పెట్టిన వాళ్ళ మీద రివాబ్ చేయటం, దౌర్జన్యం చేయటం, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, ఈ ఈ విధంగా చేసుకుంటూ వస్తే ఇది స- సమాజానికి మంచి మంచిది కాదు. కావున ఎవరైతే దీన్ని ఇప్పుడు ఆక్రమించారో, మేము ఎవరైతే పేరు ఇచ్చామో పోలీస్ వారు కానీ రెవెన్యూ వారు కానీ అతనిపై చర్యలు తీసుకోవాలని మీ ద్వారా మేము కోరుతున్నాం.